నాకు తెలిసిన ఒక వ్యక్తి చర్చికి వెళ్ళేవాడు. అతని కాలనీలో మోసం చేసి ఒక అతన్ని చర్చికి తీసుకెళ్ళాడు. అతను కొంతకాలం తర్వాత మానేశాడు. మానేస్తే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే, నువ్వు మానేసిన దానివల్లనే ఇలా వచ్చాయి అని అన్నాడు. కొంతకాలం తర్వాత ఆ మానేసిన వ్యక్తి చనిపోయాడు కూడా. దానికి ఈయన ఏమన్నాడంటే, నువ్వు మానేసిన దానివల్ల చనిపోయావు అన్నాడు. ఓకే. మరికొన్ని రోజుల తర్వాత ఆ చర్చికి తీసుకెళ్ళిన వ్యక్తి వాళ్ళ మదర్కి క్యాన్సర్ వచ్చింది. ఆ ప్రేయర్ ఆయిల్ ఈ ప్రేయర్ ఆయిల్ వాడాడు, కానీ ఏం తగ్గలేదు. కొంతకాలం తర్వాత చనిపోయింది. కాబట్టి చర్చికి వెళ్ళిన ఆమె చనిపోయింది, చర్చికి వెళ్ళనాయనా చనిపోయాడు. కాబట్టి చర్చికి వెళ్ళినా వెళ్ళకపోయినా చనిపోవడం అయితే తథ్యం. దీన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. నువ్వు చర్చికి వస్తే ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, చర్చికి వస్తే మరణాన్ని జయించవచ్చు అనే విధంగా చెప్తారు. ఇవన్నీ తప్పుగా ఆ విధంగా ప్రలోభ పెట్టి వాళ్ళు చర్చికి తీసుకెళ్ళి కన్వర్షన్ చేసుకుంటారు. అంతేగాని మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది.